IPL 2024 సీజన్లో భాగంగా లక్నో సూపర్ జెయింట్స్తో జరుగుతున్న మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ 211 పరుగుల భారీ లక్ష్యాన్ని నమోదు చేసింది. Ruturaj Gaikwad విధ్వంసకర శతకంతో ముందుగా బ్యాటింగ్ చేసిన చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 210 పరుగులు చేసింది. అతనికి తోడుగా Shivam Dube అజేయ హాఫ్ సెంచరీతో చెలరేగాడు. లక్నో సూపర్ జెయింట్స్ బౌలర్లలో మ్యాట్రీ హనీ, మోసిన్ ఖాన్, యష్ ఠాకూర్ తలో వికెట్ తీశారు. ఈ మ్యాచ్లో టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన చెన్నై సూపర్ కింగ్స్కు శుభారంభం దక్కలేదు. రాహుల్ స్టన్నింగ్ క్యాచ్కు రహానే అవుట్ అవ్వగా డారిల్ Mitchell ను యష్ ఠాకూర్ అవుట్ చేశాడు. దాంతో ఆ జట్టు పవర్ ప్లేలో 2 వికెట్లకు 49 పరుగులు చేసింది. ఈ పరిస్థితిలో క్రీజులోకి వచ్చిన జడేజాతో కలిసి కెప్టెన్ గైక్వాడ్ దాటిగా ఆడాడు. ఈ క్రమంలో అతను 28 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ కొద్దిసేపటికే రవీంద్ర జడేజాను మోహసిన్ ఖాన్ అవుట్ చేయగా క్రీజులోకి వచ్చిన శివం దుబేతో కలిసి Ruturaj Gaikwad చెలరేగాడు. బౌండరీలతో లక్నో బౌలర్లపై విరుచుకుపడ్డాడు. మరోవైపు Shivam Dube భారీ సిక్స్లు బాదడంతో చెన్నై స్కోర్ బోర్డు పరిగెత్తింది. ఈ క్రమంలో Ruturaj Gaikwad 56 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఆ వెంటనే Shivam Dube 22 బంతుల్లో హాఫ్ సెంచరీ సాధించాడు. అనంతరం మరింత ధాటిగా ఆడిన ఈ జోడీ చెన్నై స్కోరును 200 పరుగులు దాటించింది.